అనంతపురం జిల్లా ఎంజీఓ నందు మన రాష్ట్ర అధ్యక్షులు, ఇరు రాష్ట్రాల చైర్మన్ పేరుపోగు వెంకటేశ్వరరావు గారి ముఖ్య అతిథులుగా హాజరై ఈ సమావేశానికి SC, ST, BC JAC Sake Hari గారికి, అదేవిధంగా మన తమ్ముడు సాకే హరి గారికి, రాసేపల్లి రామాంజనేయులు, గంగిశెట్టి, జిల్లా నాయకులు నక్కల ఆంజనేయులు, ప్రతి ఒక్కరికి కూడా ఈ వేదిక మీద వచ్చినటువంటి మహిళలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఎస్సీ వర్గీకరణ అనేది 30 సంవత్సరాల సుదీర్ఘంగా ఎంతోమంది అసువులు బాసి ఈ వర్గీకరణ కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ, అదేవిధంగా ఆ అమరవీరుల త్యాగమే ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగింది. కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చి పోయినా కానీ ఏ ప్రభుత్వం కూడా వర్గీకరణ పైన చట్టబద్ధత కోసం ప్రతిదీ ప్రతి 5 ఏళ్ళకోసారి వచ్చి పోతున్నారే కానీ మాదిగల ఉద్యమం, మహా ఉద్యమాన్ని గమనించి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి, మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వము మనకి వర్గీకరణ చేయడం వల్ల దానికి విజయోత్సవ సభను జింకన్న గ్రౌండ్ ఈ రేపు నెల డిసెంబర్ నెల 4వ తారీఖున పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాల నాయకులను, కుల సంఘాల నాయకులను, అన్ని రాజకీయ సంఘాల నాయకులు, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి అందరినీ ఏకం చేసి ఆ సభలో వారికి సన్మాన కార్యక్రమాన్ని కూడా మన రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు అందరినీ వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, ప్రతి రాజకీయ పార్టీని కూడా, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ నాయకుల్లో ఉండబడినటువంటి ఎస్సీ మాదిగలందరూ కూడా ఈ సభకు వచ్చి ఈ సభని విజయవంతం చేస్తారని చెప్పనని నేను వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ వాళ్ళకి విన్నవిస్తూ ప్రతి ఎమ్మెల్యే కూడా, మాదిగ ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ కరపత్రాన్ని ఈరోజు అనంతపురం జిల్లాలో మేము విడుదల చేస్తున్నాం. కాబట్టి ఈ కరపత్రాన్ని ప్రతి ఎమ్మెల్యే కూడా చేరవేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాదిగలు అందరూ కూడా, ప్రజా సంఘాలు నాయకులు కూడా హాజరై దీన్ని విజయవంతం చేస్తారని చెప్పని తెలియజేసుకుంటూ, నేను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉండబడినటువంటి నా రక్త బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరు రాష్ట్రాల చైర్మన్ పేరుపోగు వెంకటేశ్వరరావు గారు అన్నగారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి నాయకులు, ఈ వేదిక మీద ఉండబడినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు తమ్ముడు రాచేపల్లి రామాంజనేయులు గారు, అదేవిధంగా సత్యసాయి జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిశెట్టి గారు, జిల్లా నాయకులు పెనగొండ నరసింహులు గారు, అనంతపురం జిల్లా కన్వీనరు నక్కల ఆంజనేయులు గారు ఇప్పుడే నిన్ను వేదిక మీద పిలిచారు. వేదిక మీదకి ఆహ్వానిస్తూ వేదిక పక్కన కుర్చీ వేసుకొని కూర్చోవాల్సిందిగా, అదేవిధంగా మిగతా నా తోటి నాయకులందరికీ కూడా పెద్దలు ఆయన హెడ్ మాస్టర్ ఆంజనేయులు గారికి, రోగప్ప, సరే సరే, మిగతా ఇక్కడ ముందుండబడినటువంటి సిరు శేషు, మిగతా నాయకులందరికీ కూడా సుమన్, మహిళలు మన ఎక్కువ మంది ఈరోజు ఈ మీటింగుకు రావడం చాలా సంతోషదాయకమైన విషయం. దాంట్లో సుబ్బమ్మ, లక్ష్మి, మిగతా అక్కలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. శ్యామల పెద్ద లీడరు చాలా ముందుగా వచ్చింది శ్యామలకి, సరే ఆయమ్మ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రేపు నెల డిసెంబర్ నెలలో 4వ తారీఖున జరిగే భారీ బహిరంగ సభకి పెద్ద ఎత్తున మన అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా నుంచి, సత్యసాయి జిల్లా నుంచి కూడా భారీ ఎత్తున డిసెంబర్ 4వ తారీఖున జరిగే సభకి పెద్ద ఎత్తున తరలి రావాలనేటువంటి ఉద్దేశంతోనే ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలోనే ఈ రోజు కరపత్రాలను విడుదల చేయడంలో కార్యక్రమానికి మన రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు వచ్చారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జరిగే మీరందరూ తరలి వస్తారని చెప్పని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈరోజు 30 సంవత్సరాల 30 ఎత్తున మాదిగ ఎమ్మెల్యేలు, మాదిగ ఎంపీలు, మాదిగ ప్రజా సంఘాల నాయకులు అందరినీ కూడా ఇరు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి దళిత నాయకులు, రాజకీయ నాయకులు, పెద్దల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ వారికి ముఖ్యంగా వారికి ఒక సన్మాన కార్యక్రమాన్ని చేయాలని చెప్పని మన రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారు నిర్ణయించారు. ఆయన పిలుపు మేరకు మనం అందరూ కూడా ఈ సభకి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి మనం ఆ సభని విజయవంతం చేయాలని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైతే ఎస్సీ వర్గీకరణ 30 దశాబ్దాల కాలంగా మనం చేసినటువంటి పోరాటాల ఫలితంగా వర్గీకరణ జరిగింది కాబట్టి ఈ వర్గీకరణ జరిగినందుకు ప్రభుత్వానికి మనం విజయవంతం ర్యాలీ జరుపుకుంటూ వారిని ఆహ్వానిస్తూ మరి జరగబోయే దినాల్లో మరి వేరే స్టెప్ వేయడానికి మనం సిద్ధం కావాలని చెప్పని వెంకటేశ్వరరావు గారు చాలా కష్టపడి ఎన్నో రకరకాల ఉద్యమాలు చేసి, అనేక ఉద్యమాలు చేసి ఎస్సీ వర్గీకరణలో చాలా మంది నాయకులు ఈ ఉద్యమానికి సహకరించినారు. పెద్దలు, పైన అన్ని కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు ఈ రోజు కూడా బీసీలని కలుపుకుంటూ మనతో అనుసంధానం చేసుకుంటూ ముందుకు పోతూ ఉద్యమాన్ని చేపట్టాలనేటువంటి నిర్ణయంతోనే ఈ సభ తర్వాత ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు.
అలాగే మరి సత్యసాయి జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిశెట్టి ఓబులేసు, అట్లాగే జిల్లా అధ్యక్షులు, అట్లాగే పెనుగొండ నరసింహులు, ఇలా పేరు పేరున చెప్పుకుంటా పోతే మనవాళ్ళు చాలా మంది ఉన్నారు. మగవాళ్ళు ఎంతమంది అయితే వచ్చారో మహిళలు కూడా అంతే మంది రావడం ఈ సమావేశానికి ఒక ప్రత్యేకత. ఈ సమావేశం ఒక ముఖ్య అన్ని రంగాల్లో పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి మాదిగ జాతిని ఒక ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో 32 సంవత్సరాల కిందట ఎంఆర్పిఎస్ అనే ఒక సంఘాన్ని స్థాపించి ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజల్ని కదిలించి చంద్రబాబు ప్రభుత్వ హయాంలోనే 1997లో 20 లక్షల మంది మాదిగల్ని కదిలించి మాదిగ జాతి హక్కుల్ని సాధించడానికి ఒక సుదీర్ఘ కాలం పాటు 32 సంవత్సరాల పాటు మేము పోరాటాలు చేశాం. ఈ పోరాటాల ఫలితంగా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. నా పేరు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేసు మాదిగ, సాకే హరి గారు ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీనా ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులు, అలాగే రాచేపల్లి రామాంజనేయులు రాష్ట్ర ఉపాధ్యక్షులు, అట్లాగే ఓబులేసు మరి పెనుగొండ నరసింహులు, ఇలా చాలామంది మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చిన మా ముఖ్య ఉద్దేశం ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని గత 32 సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు మాదిగా మాదిగ ఉపకులాలు పోరాటాలు చేస్తున్న విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నేటి వరకు అందరికీ తెలిసిందే, అన్ని రాజకీయ పార్టీలకు కూడా తెలిసింది. కాబట్టి ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని చేసిన పోరాటాలు ఏదైతే ఉన్నాయో 1997లో 20 లక్షల మంది మాదిగలను హైదరాబాదు చుట్టుముట్టి చంద్రబాబు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చంద్రబాబు చూపు మాదిగల వైపు మళ్లేలా చేసి ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించే విషయంలో మీకు అండగా ఉంటానని 1996లోనే మాదిగల ఆత్మగౌరవ సభకు వచ్చిన చంద్రబాబు నాయుడు మాదిగలకు భరోసా ఇవ్వటం అనేది జరిగింది. ఆ తర్వాత మాల సోదరులు సుప్రీంకోర్టుకు వెళ్ళి కొట్టేసిన తర్వాత మళ్ళీ తిరిగి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు ఎస్సీ వర్గీకరణ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయటం, ఉషా మెహ్రా కమిషన్ వేయటం అనేది కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇడుపులపాయలలో వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేయటం జరిగింది. ప్రధాని మన్మోహన్ సింగ్కి లెటర్ రాయటం అనేది జరిగింది. నిన్నటి శాసన మండలి సమావేశాలలో కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఆయన కూడా ఆమోదం తెలపటం అనేది జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట కట్టుబడి ఈ ప్రభుత్వంలో వర్గీకరణ చేసి అసెంబ్లీలో నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు ఏకగ్రీవ తీర్మానం జరిగింది. ఈ ఏకగ్రీవ తీర్మానం జరిగినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతునిచ్చాయి. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైసీపీ అధినేత, ఆయన కూడా శాసన మండలిలో మద్దతు ఇవ్వటం వల్ల ఏకగ్రీవంగా చట్టం జరిగింది. ఈ చట్టం జరిగినందుకు గాను ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అంటే అనేక సందర్భాల్లో ఆయన మాదిగలకు అండగా నిలబడతానని రాజకీయంగా సగం సీట్లు నిన్నటి 24 ఎలక్షన్లు ఇవ్వటం అనేది జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు మరి ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వర్గీకరణ జరిగింది కాబట్టి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇట్లాగా అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు వీళ్ళందరూ కూడా ఈ ఉద్యమానికి 32 సంవత్సరాల పాటు జరిగిన సుదీర్ఘ ఉద్యమానికి అండగా నిలబడినటువంటి ప్రతి రాజకీయ పార్టీకి, ప్రజా సంఘాలకి, దళిత సంఘాలకి, అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ డిసెంబర్ 4వ తేదీన మాదిగల విజయోత్సవ సభ విజయవాడ జింకానా గ్రౌండ్లో నిర్వహించబోతున్నాం. దీనికి అనంతపురం జిల్లాలో అత్యధిక శాతంగా ఉన్నటువంటి మాదిగలు ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి అత్యధిక శాతంగా మాదిగలు కదిలి రావాలని కోరుకుంటా ఉన్నాం. ఇది ఏ ఒక్క రాజకీయ పార్టీకి అనుబంధంగానో లేదా ఏ ఒక్క రాజకీయ పార్టీ కనుసనల్లోనో జరుగుతున్నది అయితే కాదు. ఇది ఒక స్వతంత్ర సాంఘిక ఉద్యమం. ఈ జాతికి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో నష్టాలు అనుభవించి, ఎన్నో అక్రమ కేసుల్లో ఇరికించబడి ఈ రోజుకి 32 సంవత్సరాల తర్వాత వర్గీకరణ జరిగిందంటే ఒక పక్క మాదిగలు సాధించుకున్న విజయం, మరో పక్క అన్ని రాజకీయ పార్టీలు మాదిగలు మద్దతు ఇచ్చినటువంటి సందర్భం. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగలు సాధించిన విజయానికి వారందరికీ కూడా పేరు పేరున ఉద్యమాలు, ఉద్యమ సంఘాలు, పూర్వం ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున అందరినీ కూడా ఈ వేదికకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది అనంతపురం జిల్లా నుంచి ప్రత్యేకించి అధిక శాతంగా రావాలని కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. దీంట్లో భాగంగానే ఈ రోజున ఇక్కడ ఈ కరపత్రాలు విడుదల చేయడం కోసం వచ్చామని కూడా సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటి వరకు ఈ ఉద్యమానికి సహకరించినటువంటి పాత్రికేయులు కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి మరి సాకే హరిగారు కానీ, మరి కుంటిమద్ది ఓబులేసు గారు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క నాయకులు ఇక్కడికి వచ్చారు కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వేదిక వారందరినీ ఆహ్వానించడం అనేది జరుగుతుంది.